ప్రభుత్వ డాక్టర్పై, ఇతర సిబ్బందిపై దాడి చేసిన కేసులో ఏడు మంది ముద్దాయిల అరెస్ట్. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి ప్రభుత్వ ఆసుపత్రి నందు గత మూడు రోజుల క్రితం డ్యూటీ డాక్టర్పై మరియు ఇతర సిబ్బందిపై దాడి చేసిన వారిపై హత్యాయత్నము, ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడమైనది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా కదిరి డీఎస్పీ శివనారాయణ స్వామి ఈ రోజు సాయంత్రం ఏడు మంది ముద్దాయిలను కుటాగుళ్ల రైల్వే గేట్ సమీపంలో అరెస్టు చేయడమైనది. అంతేకాకుండా ఈ కేసులో సీసీ ఫుటేజ్ ఆధారంగా మరికొంతమంది ముద్దాయిలను గుర్తించడం జరిగింది. వారందరూ ప్రస్తుతము పరారీలో కలరు. వీలైనంత త్వరగా వారిని అరెస్టు చేసి రిమాండ్కు పంపడం జరుగుతుంది. అరెస్ట్ అయిన ముద్దాయిలు దేవిశెట్టి అనిల్ కుమార్, జోళ్ళ సాయి గణేష్ యాదవ్, రేకే రాజశేఖర్, కనుంపల్లి భరత్, అగ్రహారం కార్తీక్, కొమ్మద్ది మణికంఠ, డేరంగుల అశోక్. పై వారందరినీ కుటాగుళ్ల గ్రామం, కదిరి టౌన్ నందు colour. Inspector of police, Kadiri town P S.